హలో నమస్తే. బాక్సాఫీస్ దగ్గర షాహిద్ కపూర్ నటించిన దేవా, అజయ్ దేవగన్ నటించిన స్పై స్పోర్ట్స్, మలయాళ సూపర్ స్టార్ మమ్ముట్టి నటించిన Dominic and the ladies purse, Kangana Ranaut నటించిన ఎమర్జెన్సీ, విక్టరీ వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్నాం, నరసింహ నందమూరి బాలకృష్ణ నటించిన డాకు మహారాజ్. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్సాఫీస్ దగ్గర షాహిద్ కపూర్ నటించిన లేటెస్ట్ మూవీ దేవా. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకుంది. మూవీ అయితే మొదటి రోజు అనుకున్న అంచనాలు అయితే అందుకోలేక లేదనిపించే కలెక్షన్లు అయితే సాధించింది. మూవీ హిందీలో మొదటి రోజు ఐదు పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్ల రేంజ్ లో నెట్ ను అందుకోగా, మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా ఏడున్నర కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే పదిన్నర కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఇంకా బిజినెస్ వివరాలు తెలియాల్సి ఉండగా ఈ మూవీ అయితే ఇంకా కలెక్షన్ల జోరు చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉందనే చెప్పాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర అక్షయ్ కుమార్ నటించిన latest movie spy sports movie recent గా రిలీజ్ అయ్యి ఎక్సలెంట్ హోల్ అయితే చూపిస్తుంది. మూవీ తొమ్మిదో రోజు నాలుగు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల రేంజ్ లో నెట్ అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించిందో ఓసారి గమనిస్తే, మొదటి రోజు పదమూడు పాయింట్ డెబ్బై ఐదు, రెండో రోజు మూడు పాయింట్ డెబ్బై ఐదు, మూడో రోజు ఇరవై ఆరు పాయింట్ యాభై, నాలుగో రోజు అయితే ఏడు పాయింట్ యాభై, రోజు ఐదు పాయింట్ ఇరవై ఐదు, మూడో రోజు అయితే ఐదు, ఏడో రోజు కొంచెం గ్రోత్ చూపించి ఐదు పాయింట్ ఇరవై ఐదు కోట్లు, ఏడో రోజు అయితే రెండు పాయింట్ ఇరవై ఐదు కోట్లు, నాలుగు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. టోటల్ గా తొమ్మిది రోజుల్లో సాధించిన కలెక్షన్స్ తొంభై నాలుగు పాయింట్ కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా నూట పది కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే గ్రాస్ కూడా నూట ముప్పై కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర నూట యాభై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా తొమ్మిది రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా యాభై ఆరు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత తొందరగా బ్రేక్ ఈవెన్ అవుద్దో చూడాలి. మలయాళ సూపర్ స్టార్ మమ్ముట్టి నటించిన latest movie Dominic and the ladies purse దగ్గర రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకుంది. మూవీ తొమ్మిదో రోజు పది లక్షల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే పదిహేను లక్షల దాకా, అలాగే గ్రాస్ అయితే ఇరవై లక్షల దాకా అందుకుంది. కేరళలో తొమ్మిది రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏడు పాయింట్ పది కోట్ల దాకా నెట్ కలెక్షన్ అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఎనిమిది కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా గ్రాస్ పదకొండు కోట్లకు పైగానే. మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర బిజినెస్ వివరాలు ఇంకా తెలియాల్సి ఉండగా కలెక్షన్లు అయితే ఏమాత్రం సరిపోవని చెప్పాలి. ఇక ఈ మూవీ రన్ను కంప్లీట్ గా ముగిసిపోయేలాగానే కనిపిస్తుంది. చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర కంగనా రనౌత్ నటించిన లేటెస్ట్ మూవీ ఎమర్జెన్సీ. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకుంది. మూవీ మూడో వారంలో అడుగుపెట్టి పదిహేనో రోజు శుక్రవారం పది కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, పద్దెనిమిది కోట్ల దాకా కూడా గ్రాస్ అయితే అందుకుంది. టోటల్ గా పదిహేను రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, మొదటి వారంలో పద్నాలుగు పాయింట్ ముప్పై కోట్ల దాకా నెట్ ను అందుకోగా, రెండో వారంకి వచ్చేసరికి మూడు పాయింట్ పద్దెనిమిది కోట్ల దాకానే నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. టోటల్ పదిహేను రోజుల్లో పద్దెనిమిది కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే ఇరవై ఏడు కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా అరవై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పదిహేను రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ.
తొమ్మిది కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అందుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ మూవీ ఆ మార్కును అందుకోవడం అసాధ్యమే కాబట్టి ఈ మూవీ డిజాస్టర్ గా మిగిలే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. బాక్సాఫీస్ దగ్గర విక్టరీ వెంకటేష్ నటించిన లేటెస్ట్ మూవీ సంక్రాంతికి వస్తున్నాం. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ పోతుంది. ఈ మూవీ మూడో వీకెండ్ వర్కింగ్ డే లో కూడా ఎక్సలెంట్ హోల్ ని చూపిస్తూ దుమ్ము దుమారం చేస్తుంది. ఈ మూవీ పద్దెనిమిదో రోజు ఫ్రైడే అడ్వాంటేజ్ తో అన్ని చోట్ల కూడా ఎక్సలెంట్ హోల్ అయితే చూపిస్తుంది. ఈ సినిమా పద్దెనిమిదో రోజు తెలుగు రాష్ట్రాల్లో ఒకటి పాయింట్ సున్నా ఒక కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకు అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా ఒకటి పాయింట్ ఇరవై నాలుగు కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. రెండు పాయింట్ ఇరవై కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ పద్దెనిమిది రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే నైజాం లో ముప్పై తొమ్మిది పాయింట్ ఇరవై ఆరు కోట్ల దాకా షేర్ ని, లో అయితే పదిహేడు పాయింట్ ముప్పై మూడు కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో అయితే ఇరవై పాయింట్ ముప్పై మూడు కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో అయితే పదమూడు పాయింట్ పదిహేను కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో అయితే ఎనిమిది పాయింట్ నలభై నాలుగు కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో అయితే పది కోట్ల దాకా షేర్ ని, అలాగే కృష్ణాలో తొమ్మిది పాయింట్ పదిహేడు కోట్ల దాకా షేర్ ని, నెల్లూరులో అయితే నాలుగు పాయింట్ నలభై రెండు కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో నూట ఇరవై రెండు పాయింట్ ముప్పై ఐదు కోట్ల దాకా షేర్ ని, అలాగే నూట తొంభై ఏడు పాయింట్ అరవై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఎనిమిది పాయింట్ పద్దెనిమిది కోట్ల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో పదిహేను పాయింట్ తొంభై ఐదు కోట్ల దాకా షేర్ ని, టోటల్ వరల్డ్ వైడ్ గా నూట నలభై ఆరు పాయింట్ నలభై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని, అలాగే రెండు వందల యాభై రెండు పాయింట్ ఇరవై నాలుగు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర నలభై రెండున్నర కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పద్దెనిమిది రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని నూట మూడు పాయింట్ తొంభై ఎనిమిది కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని త్రిబుల్ డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. మిగిలిన రన్ లో ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్తుందో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర నరసింహం నందమూరి బాలకృష్ణ నటించిన లేటెస్ట్ మూవీ డాకు మహారాజా మూవీ ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ ని సొంతం చేసుకొని కూడా పర్వాలేదనిపించే కలెక్షన్ తో దూసుకుపోతుంది. లిమిటెడ్ షేర్ ని సొంతం చేసుకుని లాంగ్ రన్ ని కొనసాగిస్తుండగా ఓవరాల్ గా ఈ మూవీ బిజినెస్ పూర్తి అయింది, కానీ ఇంకా బ్రేక్ ఈవెన్ అయితే పూర్తి కాలేదు. ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో ఇరవై రోజు వచ్చేసరికి కొంచెం పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే సాధించింది. ఇరవై రోజు అయితే ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా ఇరవై లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా అలాగే నలభై లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద టోటల్ వరల్డ్ వైడ్ గా ఇరవై రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే నిజాంలో పదిహేను పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా షేర్ ని, ఈడేట్ లో పన్నెండు పాయింట్ అరవై ఏడు కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో అయితే పదకొండు పాయింట్ పదమూడు కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో ఏడు పాయింట్ ఇరవై రెండు కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో ఐదు పాయింట్ ఇరవై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో అయితే ఎనిమిది పాయింట్ పద్నాలుగు కోట్ల దాకా షేర్ ని, అలాగే కృష్ణాలో ఐదు పాయింట్ నలభై తొమ్మిది కోట్ల దాకా షేర్ ని, నెల్లూరులో అయితే మూడు పాయింట్ నలభై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో అరవై ఎనిమిది పాయింట్ అరవై ఆరు కోట్ల దాకా షేర్ ని, అలాగే నూట ఏడు పాయింట్ ఎనభై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో నాలుగు పాయింట్ ఇరవై ఒక కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో అయితే ఎనిమిది పాయింట్ ఇరవై ఒక కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా ఎనభై ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది కోట్ల దాకా షేర్ ని, అలాగే నూట ముప్పై నాలుగు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఎనభై రెండు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఇరవై రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా తొంభై రెండు కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఈ వీకెండ్ లో అన్న బ్రేక్ ఈవెన్ అవుద్దో లేదో చూడాలి. ఈ మూవీస్ కలెక్షన్లో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.